క్లైమ్ లేర్ గారు మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు ఆ డాక్టర్ మనోజ్ దగ్గర త్రీ ఫోర్ ఫైవ్ పేజెస్ లో సంతకాలు తీసుకోండి ఓకేనా క్లియరా అంత విధాన చెప్పమంటారా the

Melaga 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 melaga. Oh. Take that file. Sir. Hello. Oh. Uh sir, I think there is a problem. హలో ట్రై టు అండర్స్టాండ్ ఫ్రంట్ పేజ్ ఇంకా సెట్ అవ్వలేదు సార్ ఈ కి కదా ఏంటి కిరణ్ వన్ థర్టీ అవుతుంది ఇంకా గెట్ ఇట్ అండ్ ఫాస్ట్ ఓ కాలేదాజ్ ఓవర్ బుక్ చేసుకొని తినగా వెళ్ళు ఇది ఇప్పుడు వచ్చిన కంటెంట్ వాళ్ళు స్పాట్ పోస్ట్ మార్టం ఏమైంది అదంతా రెడీగానే ఉంది సార్ సార్ బాడీ బాగా కాలిపోవడం వల్ల మనకి అవసరమైన ఐడెంటిఫికేషన్ ఏమి దొరకలేదు సార్ అలాగే మనకి బిలాంగింగ్ సంబంధించిన కొన్ని వస్తువులు మాత్రం దొరికాయి సార్ అలాగే రీసెంట్గా జరిగిన మిస్సింగ్ కేసులన్నీ అలర్ట్ చేయమని చెప్పాను సార్ సార్ డిఏజీ కాల్ చేస్తున్నారు సార్ ఓయ్ ఆ బాడీ మొత్తం కవర్ చేయవయ్యా ఇంకా ఎంతసేపు సార్ నేను ఇక్కడ క్రైమ్ స్పాట్లోనే ఉన్నాను సార్ అవును సార్ ఆ విద్యారణ్యంపురం పెట్రోల్ బంక్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ముందు లెఫ్ట్ సైడ్ సార్ ఫారెన్సిక్ టీమ్ వాళ్ళ బ్రీఫింగ్ ఉంది ఇట్స్ ఏ లేడీ అరౌండ్ ఫైవ్ పాయింట్ సిక్స్ ఫీట్ హైట్ ఇన్ ద ఏజ్ గ్రూప్ ఆఫ్ మిడ్ థర్టీస్ లేదు సార్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయ్యాయి లేదు సార్ వేడియా వరల్డ్ అందరు నీ బ్లాక్ చేశారు హై ఏంటి అది హైలైట్గా ఉండలేరా సార్ సారీ సై పోస్ట్మార్టమ్ కన్నేర్పాటులో చేసాం సార్ మేడం రండి మేడం రండి రండి మేడం రండి సైడ్కి వెళ్ళండి మీకే చెప్పేది అర్థం కాదా పక్కకు వెళ్ళండి రండి మేడం రోజులండి వెళ్ళండి పక్కకు వెళ్ళండి రండి ఏం లేదు మేడం తీసుకొచ్చారు రండి రండి ఏం లేదు మేడం రండి ఏం లేదు ఆ మేడం జస్ట్ జస్ట్ కన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ డోంట్ టేక్ టెన్షన్ ఓకే ప్లీజ్ కమ్ కానిస్టబుల్ వాట్ ద క్లియర్ వచ్చారు బ్లాక్ మొత్తం క్లియర్ చెయ్ త్వరగా ఏ చూస్తూ ఉన్నాడు ఈసారి కూడా ఖచ్చితంగా ముంబై కప్పు కొడుతుంది ఆ టీం కి కెప్టెన్ ఎవరు అనుకునౌ ధోనిరా ఈసారి కప్పు చెన్నై గెలుస్తుంది చూద్దాం లేరా మ్యాథ్యూ శ్రీనుసర్ ని పిలచారు హైవేలో ఒక బర్న్డ్ బాడీ దొరికిన విషయం నీకు తెలుసు కదా ఆ సర్ అక్కడ కియోస్కోలో ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను ఆ yes ఇండియన్ డైలీలో ఈ రోజు హెడ్ లైన్స్ ఈ న్యూసే సో మాథ్యూ యు టేక్ అప్ ది స్టోరీ ఓకే సన ఐపీఎల్ ప్లే ఆఫ్స్ కవర్ చేయమని నిరంజన్ సార్ చెప్పారు చూడు హత్య చేయబడింది ఒక లేడీ అయా అండ్ ఫ్రమ్ వాట్ లిటిల్ వి నో షి వాస్ రేప్డ్ అండ్ బర్న్డ్ టు డెత్ ఓ సో మనమే న్యూస్ ని ప్రైమ్ టైం లో వేస్తనే బాగుంటుంది ఈ విషయాన్ని నేను నిరంజన్ చెప్తానే యు గ్యార్ అ ఓకే సర్ డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఆఫ్ దిస్ ఇన్స్టిట్యూషన్ మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం మాకు మాత్రమే కాదు ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్ రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన పెద్దలు so ladies సో లేడీస్ welcome once again ప్రొఫెసర్ సర్బా గారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్ యూనివర్సిటీ ఐ ఆఫ్ అ కండోలెన్స్ ఆన్ దేత్ ఆఫ్ వాట్స్ అేమ్ సభ ఎస్ ప్రొఫెసర్ సభ ఐ జాయిన్ విత్ యూ టు షేర్ ద సాడ్నెస్ ఐ హెడ్ ద ప్రొఫెసర్ సేయింగ్ ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు మాట్లాడారు కానీ ఇది నష్టమే మన క్యాంపస్ రెప్యుటేషన్కి వచ్చిన పెద్ద నష్టం దాన్ని మనం బాగా చేయలేం కదా ఐ స్టిల్ డోంట్ అండర్స్టాండ్ వై వీ హియర్ టిల్ టెన్ థర్టీ దాట్ ప్రొఫెసర్ సభా ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు ప్లీజ్ నోట్ దట్ పాయింట్ స్టూడెంట్ కోఆర్డినేటర్ కూడా కాదు అంతెందుకు ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్ లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు దెన్ వై ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి లెట్ మీ షో దిస్ ఇస్ టుడేస్ న్యూస్ పేపర్ సీ దిస్ ఈ గుంపు కావాల్సింది ఏమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే కోర్స్

సార్ చెప్పింది నిస్వే షీ వాస్ నాట్ ది ప్లేస్మెంట్ ఆఫీసు షీ వాస్ కోఆర్డినేటర్ షీ వాస్ నాట్ ఈవెన్ ఇన్ దాట్ డిపార్ట్మెంట్ అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు ఇట్స్ బికాస్ నేమ్ వా సభ సభ మరియం చనిపోయారు ఒకరు చనిపోతే వెయ్యి మంది వస్తారు బట్ వాళ్ళెవ్వరూ కూడా సభా మ్యామ్కి సాటి రారు ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సభ అని మాలో ఒకరు ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక లెట్ మీ మేక్ ఇట్ క్లియర్ సభ మరియు మా అందరితో ఎలా ఉండేవారు మీరు ఇక మెదిటే తెలుసుకుంటారు ఈక ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారాన్ని బట్టి తెలుసుకోవచ్చంటే అంటే ఇది కూడా తెలుసుకోండి